నంద్యాలలోని శ్రీ ప్రథమ నందీశ్వర స్వామి ఆర్చి పక్కన ఉన్న యమహా కంపెనీ షోరూం మొదటి వార్షికోత్సవ సందర్భంగా నూతన టెక్స్ బైక్స్ లాంచ్ కార్యక్రమాన్ని గురువారం సాయంత్రం నిర్వహించారు. ప్రారంభోత్సవ కార్యక్రమానికి ఎన్ఎండి ఫిరోజ్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఎక్స్ఎస్ఆర్ 155, ఎఫ్ జెడ్ రేవ్ బైక్ లను లాంచ్ చేశారు. ఈ సందర్భంగా ఎండి ఫిరోజ్ మాట్లాడుతూ, తనకు యమహా కంపెనీకి చెందిన బైక్లు ఎంతో ఇష్టమని, ఇంటర్మీడియట్ చదివే రోజుల్లో తనకు యమహా ఆర్ఎక్స్ 100 బైక్ ఉండేదని ఆయన గుర్తు చేశారు. నూతన బైక్ ను లాంచ్ చేసి బైక్ రైడ్ చేయడం ఎంతో ఆనందంగా ఉందన్నారు. యువత బైక్ రైడ్ లో ట్రాఫిక్ నియమాలను పాటిస్తూ జాగ్రత్తగా డ్రైవ్ చేయాలని సూచించారు. తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని చెప్పారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు ఎండి ప్రవీణ్ కుమార్ రెడ్డి, నంద్యాల branch GM Surendra, network manager ఎం సుందర్ నాయుడు, సర్వీస్ మేనేజర్ రఘు తదితరులు పాల్గొన్నారు.
నమస్తే నంద్యాల ప్రజలందరికీ, మా ప్రియమైన యమహా కస్టమర్లందరికీ. బెస్ట్ విషయం, బెస్ట్ ఏంటంటే, మా యమహా వాళ్ళు న్యూగా ఎక్స్ఎస్ఆర్ 155 లాంచ్ చేశారు. మన నంద్యాలలో స్పెషల్గా లాంచ్ చేయడానికి మాకు ఫిరోజ్ అన్న గారు వచ్చారు. ఫిరోజ్ అన్న గారు వచ్చి లాంచ్ చేశారు. అలాగే మా ఫస్ట్ యానివర్సరీ కూడా ఇవాళే జరిగింది. దాంతోపాటు మా టీము, మా స్టాఫ్ అంతా కలిపి బ్లడ్ డొనేషన్ కూడా చేశాము. ఫస్ట్ లాస్ట్ ఇయర్ ఓపెనింగ్ కూడా అన్నతోనే ఓపెన్ చేశాము. మాకు చాలా బాగా నడుస్తుంది ఇప్పటివరకు.
XR 150 కదా?
155. మాకు సురేంద్ర.
యమహా షోరూమ్ XR 150 CC launch చేయడం జరిగింది. లాస్ట్ ఇయర్ కూడా నేను రావడం జరిగింది. నాకు అంటే మేము కాలేజ్ రోజుల్లో చదివేప్పుడు నా దగ్గర ఆర్ఎక్స్ 100 ఉండేది. నాకు ముందు నుంచి ఇష్టమైన బైక్ ఆర్ఎక్స్ 100. దానికోసం ఈరోజు కూడా బైక్ నడిపిస్తున్నప్పుడు చాలా సంతోషంగా ఉంటాయి. నా కాలేజీ రోజులు గుర్తుకొస్తున్నాయని. మళ్ళీ ఒకసారి షోరూమ్ ఓనర్స్ అందరికీ కంగ్రాచులేషన్స్. ఇంకా బిజినెస్ కూడా ఇంకా బాగా సేల్ కావాలని, ఇంకా ఏమంటే మీరు అన్నీ ఏమంటే దాంట్లో కిట్టు అన్నీ హెల్మెట్ మీరు ఇన్స్ట్రక్షన్ చేసి ఇవ్వాలని. ఎందుకంటే ఈరోజు ఈ కాలం మైనర్ పిల్లలు బాగా బైక్స్ ఎక్కువ నడిపి యాక్సిడెంట్ అవుతున్నాయి. దానికోసం మీరు అంతా ఇచ్చే ముందే మొత్తం హెల్మెట్ విత్ ప్రొటెక్షన్ అన్నీ ఇచ్చి పంపించాలని కోరుకుంటున్నాను. Thank you.
Thank you.